నమస్తే. ఢిల్లీలో చాలా హంగామా జరిగింది. గత కొద్ది రోజులుగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అడ్డుకునేటువంటి ప్రయత్నాలు ఇండీ కూటమి పార్టీలు అన్నీ కూడా చేస్తున్నాయి. అందులో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, సమాజ్వాదీ, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ చాలా హడావిడి చేస్తున్నాయి. తాజాగా జరిగినటువంటి నిరసనలో భాగంగా ఎన్నికల సంఘం మీద యుద్ధం ప్రకటించినట్టుగా ఎన్నికల సంఘం కార్యాలయాన్ని ముట్టడించేటువంటి ప్రయత్నం చేసే ఇండీ కూటమి భాగస్వామ్య పార్టీలు, పార్టీల నేతలు. ఈ ప్రక్రియలో భాగంగానే రాహుల్ గాంధీ, అలాగే ప్రియాంక గాంధీ, మరికొంతమంది ఇండీ కూటమి పార్టీల నేతల్ని పోలీసులు అదుపులోకి కూడా తీసుకోవడం జరిగింది. ఎస్ఐఆర్ ద్వారా ప్రభుత్వం ఏదో తమ ఓటు బ్యాంకును లాగేసుకుంటోంది అంటూ ఆరోపణలు చేస్తూ ఉన్నాయి ఇండీ కూటమి పార్టీలు. అయితే ఈ ఆరోపణల్లో ఎంతవరకు వాస్తవం ఉంది? తమ ఓటమిని ముందే కళ్ళ ముందు కనబడుతోందా? అటు బీహార్లో కానీ లేకపోతే మిగిలిన రాష్ట్రాల్లో, పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో కానీ ఎందుకు గగ్గోలు పెడుతున్నాయి ఇండీ కూటమి పార్టీలు? ఎందుకు గగ్గోలు పెడుతున్నాయి? ప్రధానమైనటువంటి అభ్యంతరాలు ఏంటి? ఎన్నికల సంఘం ఏం చెబుతోంది? కేంద్రం ఏం చెబుతోంది? ఈ అంశానికి సంబంధించి మాట్లాడదాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రచయిత, విశ్లేషకులు ముదిగొండ శివప్రసాద్ గారు. శివప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం అండి.
శివప్రసాద్ గారు, మనం గత కొన్ని రోజుల నుంచి చూస్తున్నాం, బీహార్లో ఈ ప్రక్రియ దాదాపు ముగిసిపోయింది. తొలి జాబితా కూడా ఎన్నికల సంఘం విడుదల చేసేసింది, మనం చూసాం. సుమారు అరవై ఐదు లక్షలు అరవై ఆరు లక్షల ఓట్లను తొలగించారు. దాని మీద కూడా కొన్ని అభ్యంతరాలు, పిటిషన్లు అవి కోర్టులోకి వెళ్ళాయి. అది ఇంకా ప్రాసెస్లో ఉంది. ఇప్పుడు ఇదే ప్రక్రియని అన్ని రాష్ట్రాల్లో కూడా దశల వారీగా చేస్తామని చెప్పి ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం చెబుతోంది. దీనికి ఒక రీజన్ కూడా ఉంది, ఇది జరిగి తీరాల్సిందే అని చెబుతున్నాయి. కానీ ఇవాళ జరిగినటువంటి రసాభాస ఢిల్లీలో ఈ ఇండీ కూటమి పార్టీలు చేస్తున్నటువంటి ఆరోపణలు, అభ్యంతరాలు చూస్తుంటే మీకేమనిపిస్తోంది?
వర్తమాన సమస్యలో గనుక వెళ్ళినట్లయితే ఎస్ఐఆర్ అనే ఒక సమస్యను తీసుకొని గత వారం పది రోజులుగా పార్లమెంటును స్తంభింపజేస్తున్నది ప్రతిపక్షం. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఒక రోజు పార్లమెంటు పోతే కొన్ని కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. We are tax payers, we are paying tax with our hard earned money, and they have no right to waste the national property. This is point number one. Point number two, త్వరలో బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ తర్వాత తమిళనాడులో కూడా ఎన్నికలు జరగబోతున్నాయి.
పశ్చిమ బెంగాల్ కూడా
ఈ ఎన్నికల్లో ప్రతిపక్షాలకు ఓటమి భయం పట్టుకుంది. ముందే వాళ్ళు ఎన్నికల్లో ఓడిపోతాము అన్నటువంటి ఒక భావన పట్టుకుంది. ఎందువల్లనంటే ఇప్పటి వరకు దొంగ ఓట్లతో వాళ్ళు ప్రభుత్వాలను ఏర్పాటు చేశారు గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా, బై రిగ్గింగ్, ఆర్ ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు ఇన్ఫిల్ట్రేటర్స్ అంటారు. ముఖ్యంగా బెంగాల్, బీహార్, యూపీ ఈ ప్రాంతాల్లో ఇన్ఫిల్ట్రేషన్, రోహింగ్యాస్, వీళ్ళ ఓట్ల మీద బతుకుతున్నది కాంగ్రెస్ పార్టీ. ఇందులో ఏమి అనుమానం లేదు. పాయింట్ నెంబర్ త్రీ, ఈ మాట ఇవాళ ఈ national hub ఛానల్ చెప్పడం కాదు. This is not the complaint on National Hub channel. ఈ కార్యక్రమం రికార్డు చేస్తున్నప్పుడు కర్ణాటకలో రాజన్న అనే పేరు కలిగినటువంటి కాంగ్రెస్ సీనియర్ మినిస్టరు రాహుల్ గాంధీని తప్పుపట్టాడు.
అవును.
So immediately they have taken action against him and asked him to quit. So now he quit. ఈ రికార్డింగ్ జరుగుతున్నప్పుడు సమయంలో ఈ సంఘటన జరిగింది. అంటే వాళ్ళకే తెలుసు ఇదంతా దొంగ నాటకం అని. ఇప్పుడే రాజన్న రాజీనామా చేసిన వార్త మనకు న్యూస్ ఛానల్స్ ఫ్లాష్ చేసినాయి.
అవును.
కాబట్టి ఇదంతా కూడా ఒక పొలిటికల్ డ్రామా. ఇంతకాలం దొంగ ఓట్లతో వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఆ ఓట్లను తీసేసి సరైన ఓట్లు అంటే ఎవరైతే ఇన్ఫిల్ట్రేటర్స్ ఉన్నారో, రోహింగ్యాలు ఉన్నారో, బంగ్లాదేశీ పౌరులు ఉన్నారో వాళ్ళని తీసివేసినట్లయితే ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం, అంటే మమతా బెనర్జీ ప్రభుత్వం లాంటివి కుప్పకూలిపోతాయి. Those governments will be collapse immediately. అందుకని ఈ పొలిటికల్ డ్రామా మొదలుపెట్టారు. ఇప్పుడు ఒక చిన్న విషయం కూడా నేను ఈ సందర్భంలో ప్రేక్షకులకు అందజేయాలనుకుంటున్నాను. బంగ్లాదేశ్లో చట్టబద్ధంగా ఎన్నికైనటువంటి షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలగొట్టి ఈ పని చేసింది ఎవరు? అమెరికా చేసింది, అందరికీ తెలుసు. అక్కడ ఖలీదా జియా, యూనస్ అనే వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఒక తోలుబొమ్మ ప్రభుత్వాన్ని అక్కడ పెట్టి తన గుప్పెట్లో అమెరికా పెట్టుకుంటున్నది. Today the Trump is trying to defame and destabilize India. భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూడా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం లాగా డీస్టెబిలైజ్ చేయాలనే ఇంటర్నేషనల్ కాన్స్పిరసీ జరుగుతున్నది. I'm requesting Narendra Modi to take this point. ఇది చాలా చోట్ల జరుగుతున్నది, చాలా పేర్లతో జరుగుతున్నది, with different different denominations. These people are trying, and this S I R agitation, దాన్ని వీధుల్లోకి తీసుకొని రావడం, దాన్ని ఒక పెద్ద భూతద్దంలో చూపడం, ఈ డీస్టెబిలైజేషన్ అన్నటువంటి ఒక ఒక ప్రాసెస్ లో అంతర్భాగం. ఈ కుట్రను గనక భేదించకపోయినట్లయితే భారతదేశంలో డెమోక్రసీ అనేది ఉండదు.
ఏమంటారు సార్?
ఎస్ శివప్రసాద్ గారు, మీరు అన్నట్టుగా ఇప్పుడు ఎస్ఐఆర్ అనేది ఎప్పుడో రెండు వేల మూడులో జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి రెండు వేల ఐదు ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాన్ని మనం చూసాం. ఇప్పుడు అదే భయం ఇక్కడ బీహార్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకి, ప్రతిపక్ష పార్టీలకు పట్టుకుంది. అటు వెస్ట్ బెంగాల్లో కూడా అదే భయం పట్టుకుంది. ఎందుకంటే కేవలం ఇక్కడ ఒక రాష్ట్రంలోనే అరవై ఆరు లక్షలు అరవై ఐదు లక్షలు వచ్చినప్పుడు అది చాలా పెద్ద మార్జిన్ అవుతుంది. గత ఎన్నికల్లో కేవలం పదకొండు లక్షలు పన్నెండు లక్షల తేడానే గెలిచిన వాళ్ళకి ఓడిన వాళ్ళకి. కాబట్టి అరవై ఆరు లక్షలు అనేది చాలా పెద్ద మార్జిన్ అవుతుంది. ఓటమి భయం అనేది పట్టుకున్నట్టుగా కనిపిస్తోంది. అదే భయంతో ఇప్పుడు ఈ పార్టీలన్నీ ఫైట్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఎందుకంటే అందులో లాజిక్ లేదు. బేసిక్గా మీరు అన్నట్టుగా అందులో ఇరవై లక్షల మంది సుమారుగా చనిపోయారు. చనిపోయిన వాళ్ళకు ఓటు హక్కు ఎందుకు అవసరం లేదు కదా? కరెక్ట్గానే చెబుతోంది ఎన్నికల సంఘం. వీళ్ళు ఎందుకు ధర్నా చేస్తున్నారు, ఎందుకు నిరసన చేస్తున్నారు, ఎవరు వెనకాలండి నడిపిస్తున్నారు అనేది చాలా అనుమానాలు కలుగుతున్నాయి.
Rajanna is a senior Congress leader and very close to the present Chief Minister of Karnataka, Siddaramaiah. And just now he is asked to quit the ministry. He is knocked out from the ministry. He is sacked from the ministry. Why? Because he spoke truth against Rahul Gandhi.
Yes
కాబట్టి వాళ్ళకు తెలుసు ఇది అబద్ధం అన్న విషయం తెలిసిపోతున్నది. It is for the Narendra Modi. I request our Prime Minister of India Narendra Modi to take this treachery. This is an international strategy. ఈ కుట్రను భగ్నం చేయాల్సిందిగా ఈ విషయంలో మీరు చాలా ధైర్యంగా, స్ట్రిక్ట్గా, చాలా స్టెబిలైజ్డ్గా ఉండాలి. ఈ విషయంలో ఏమీ లీనియన్స్ చూపించకూడదు. ఇది నేను మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఈ టీవీ ఛానల్ రూపంలో.
Yes correct. ఎందుకంటే సార్ ఇప్పుడు బేసిక్గా ఇందులో ఎవరెవరు ఓట్లు పోతున్నాయి, విదేశాల నుంచి వచ్చి ఇక్కడ అక్రమంగా చొరబడి వచ్చి ఇక్కడ అక్రమంగా ఆధార్ కార్డులు ఓటర్ కార్డులు తీసుకొని విదేశస్తులకి, విదేశాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఓటు హక్కు ఉండకూడదు కదా, అక్రమ చొరబాటుదారుకి ఓటు హక్కు ఉండకూడదు కదా. ఇప్పుడు అదే ఎస్ఐఆర్ చెబుతోంది, వీళ్ళందరినీ ఎస్ఐఆర్ ద్వారా ఇల్లీగల్ అక్రమ చొరబాటుదారులందరినీ కూడా ఏరే ఏరేసేటువంటి ప్రయత్నం జరుగుతోంది. అయితే ఇప్పుడు విపక్షాలు అడుగుతున్నటువంటి అభ్యంతరాలు ఏంటంటే టైమింగ్, ఎన్నికల ముందే ఎందుకు చేస్తున్నారు, చేయడాన్ని తప్పు పట్టట్లేదు కానీ ఇప్పుడే ఎందుకు చేస్తున్నారు అనేటువంటి క్వశ్చన్. కేవలం ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికలు ఎన్నికల కోసమే చేస్తున్నారు అనేటువంటిది వీళ్ళ ఆరోపణ.
వాళ్ళు పార్లమెంటును స్తంభింపజేయటం ఏమిటండి? అది is it democracy? Is it democracy? ఇవాళ ఒక రోజు కాదు, వారం రోజులు పార్లమెంట్ స్టార్ట్ అయిన రోజు నుంచి ఈ ఎస్ఐఆర్ పేరుతో పార్లమెంటును స్తంభింపజేస్తున్నారు. They have no democratic democratic values. They want to they want to bring anarchy in the country.
అవును, Yes, అవును,
దేశంలో అరాజకత్వాన్ని సృష్టించాలని ఇవి ఇంటర్నేషనల్ ఫోర్సెస్ వీళ్ళ చేత చేయిస్తున్నాయి రాజు గారు. ఇది I think it is a big Christian conspiracy. ఈ ట్రంప్ అన్నవాడు దీని వెనకాల ఉన్నాడని నాకు ఇప్పుడు అనిపిస్తున్నది ఎందుకో.
డీప్ స్టేట్ కాన్స్పిరసీ.
It is for the ట్రంప్ కూడా ఉన్నాడు దీని వెనకాల, లేకపోతే ఈ దుర్మార్గాలన్నీ జరగవు.
ఎందుకంటే మీరు అన్
వీళ్ళు ఇంకా ఇంకా అల్లరి చేస్తారు, స్ట్రీట్ ఫైట్స్ అంటే వీధిలో పడి గొడవలు మొదలు పెడతారు.
ఇవాళ మొదలైంది గొడవే, నిజానికి ఇవాళ మొదలైంది గొడవే. నానా రసాభాస చేశారు, రసాభాస చేసి
అవును, వీళ్ళు ఇది ఇది this is an international Christian conspiracy. దీని వెనకాల ట్రంప్ ఉన్నాడని నాకు ఇప్పుడు అనిపిస్తున్నది.
యా కరెక్ట్.
ఈ కోణంతో ఒకసారి పొలిటికల్ పీపుల్ ఢిల్లీలో ఉన్న పెద్దల్ని ఆలోచించమని చెప్పండి, మీ ఛానల్ ద్వారా చెప్పండి.
ఎందుకంటే
ఇది this is the big international conspiracy.
ఏ ఈ మధ్యకాలంలో ట్రంప్ వైఖరిలో చాలా స్పష్టమైనటువంటి మార్పు వచ్చింది, మనం చూసాం. టారిఫ్ల విషయంలో ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేశారు. అలాగే భారతీయులను ఎవరిని కూడా మీ కంపెనీల్లో హైర్ చేసుకోవద్దని చెప్పి ఈ మధ్యకాలంలోనే అన్నాడు. అలాగే ఎలాంటి టాక్స్ ఉండవు, ఎలాంటి ట్రేడ్ టాక్స్ ఉండవు భారత్తో, ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు అన్ని విధాలుగా భారత్ని బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ఒక పక్క. ఇంకొక పక్క పాకిస్తాన్ని మచ్చిక చేసుకొని ఆసిమ్ మునీర్ని అమెరికాకు పిలిపించుకొని ఈ మంతనాలు ఇవన్నీ కూడా జరుపుతూ ఉన్నాడు. భారత్ మీదకి ఉసిగొల్పే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి మీరు అన్న దాంట్లో ఈ యొక్క కాన్స్పిరసీ వెనక, ఇది కాన్స్పిరసీ అయి ఉంటే కనుక తప్పకుండా దీని వెనక ట్రంప్ హస్తము ఉండొచ్చు, అలాగే అమెరికా డీప్ స్టేట్ హస్తం కూడా ఉండొచ్చు అనిపిస్తోంది. రెండు ఇంటర్
దీని వెనక అమెరికా ఉంది, పాకిస్తాన్ ఉంది, ఇందులో అనుమానం లేదు. ఇండియాని డీస్టెబిలైజ్ చేయాలి అని ప్రయత్నాలు జరుగుతున్నాయి. It is for the central government and other patriotic organizations in the country to take note of this anarchy. లేకపోతే న్యూఢిల్లీలో ఇది ఈ దారుణం జరగడం ఏమిటండి?
అవును.
ఇది పొలిటికల్ కాన్స్పిరసీ, అంటే ఒక రాజకీయ కుట్ర నడుస్తున్నది దేశంలో, దేశాన్ని డీస్టెబిలైజ్ చేయించాలి అని.
దురదృష్టం ఏంటంటే శివప్రసాద్ గారు, ఒకటి బయట దేశాల వాళ్ళకి మన దేశం మీద అక్కసు, అసూయ, ద్వేషం ఉంటాయి, పాకిస్తాన్కి కానీ అమెరికాకి కానీ చైనాకి కానీ. కానీ ఆ దేశాలతో వంత పాడడము లేక వాళ్ళ ఎజెండాతో పనిచేయడం అనేది మన దేశంలో రాజకీయ పార్టీలు నిజంగా దౌర్భాగ్యం. ఎందుకంటే ఇక్కడ నేషనల్ సెక్యూరిటీ ఇంపార్టెంట్ కదా. మనం ఎలాగైనా పవర్లోకి రావాలనుకుంటున్నారే తప్ప మనం ఎవరికో బయట దేశస్తులకి మనం ఇక్కడ లోపలికి చొరబడ్డానికి అవకాశం కల్పిస్తున్నాం అనేటువంటి ఒక స్పృహ ఇక్కడ విపక్ష పార్టీలకు లేకపోవడం అనేది నిజంగా దురదృష్టకరం అనిపిస్తుంది.
అంటే భారతీయుల సహాయంతోనే భారతదేశాన్ని జయించవచ్చు అన్నాడు డూప్లే.
అవును,
Long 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 back he gave statement. అంటే ఇండియన్స్ ని ఇండియన్స్ సహాయంతోనే ఓడించటం, ఇది this is a beautiful strategy.
Correct correct. ఎందుకంటే
ఆ Indians can be defeated with the help of Indians.
అదే అదే జరుగుతుంది డైరెక్ట్గా.
ఇది ఇక్కడ ఏం జరుగుతున్నదంటే, ఒక కవిత్వం చెప్తున్నాను వినండి సార్. అడవిని నరుకును గొడ్డలి అడవి కొమ్మతోనే. అంటే అడవిలోంచి ఒక కొమ్మ తీసుకొని ఆ గొడ్డలిలో పెడితే అదే అడవిని నరుకుతున్నది కదా.
ఇప్పుడు ఏంటంటే
అడవిని నరుకును గొడ్డలి అడవి కొమ్మతోనే, దేశమును ఓడించవచ్చు దేశీయులతోనే. విన్నారా కవిత్వం?
కరెక్ట్ కరెక్ట్ ప్రస్తుత కరెంట్ సినారియోకి అతికినట్టు సరిపోతుంది. గతంలో మనం చూసాం కదా సార్, ఇప్పుడు యాక్చువల్గా సిఏఏ అల్లర్లు జరిగినటువంటి సమయంలో కానివ్వండి, ఈ రైతు చట్టాలను తీసుకొచ్చినప్పుడు కానివ్వండి, ఎంత దేశాన్ని అల్లకల్లోలం సృష్టించారో, ఏ విధంగా ఫారిన్ ఫండింగ్ ఇదంతా కూడా అప్పుడు మనం చాలా కథనాలు చూసాం. అదేవిధంగా ఈ ఎస్ఐఆర్ విషయంలో కూడా దీన్ని పెద్దది చేయాలనే ప్రయత్నం చేస్తున్నాయి. ఇంటర్నేషనల్ మీడియా అటెన్షన్ గ్రాబ్ చేయాలి, ఇవి అక్కడ హెడ్లైన్స్లో రావాలి, ఇక్కడ ఏదో డెమోక్రసీ లేదు, డెమోక్రసీ చచ్చిపోయింది, ఇక్కడ రాజ్యాంగాన్ని మార్చేస్తున్నారు, ఇలాంటి నెరేటివ్స్ బిల్డ్ చేసే ప్రయత్నం చాలా జరుగుతుంది దీని వెనక. మీరు అన్నట్టుగా మరి కేంద్ర ప్రభుత్వం ఎలా హ్యాండిల్ చేస్తుంది, ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తుంది అనేది చూడాలి మరి.
అవును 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 అవునండి, ఇక్కడ బీహార్ ఎలక్షన్స్ వస్తున్నాయి, బీహార్ తర్వాత తమిళనాడులో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ ఎలక్షన్స్ లో కనుక వాళ్ళు ఓడిపోయినట్లయితే ఇంకా వాళ్ళకి పుట్టగతులు ఉండవు. అందుకని వీళ్ళని తోలుబొమ్మలాటలాగా ఇంటర్నేషనల్ ఫోర్సెస్ వాడుకుంటున్నాయని నేను అనుకుంటున్నాను.
అవకాశం ఉంది, అనుమానాలు ఉన్నాయి, దానికి దానికి పాసిబిలిటీస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విదేశీ శక్తుల ఈ ప్రమేయాన్ని తగ్గించడానికి ఈ కుట్రని, ఈ కాన్స్పిరసీని ఏ విధంగా ఎన్నికల సంఘం
ఈ విషయం వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్పారు. ఇప్పుడే ఈ మనం ఈ రికార్డు చేస్తున్న సమయంలోనే రాజన్న అనే సీనియర్ కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా మాట్లాడాడు.
అతన్ని తీసేశారు, తప్పుకోమని.
అతన్ని వెంటనే వెంటనే డిస్మిస్ చేశారు మినిస్ట్రీలోంచి. గమనించండి, ఈ న్యూస్ చూడండి.
నిజంగా ఇది చాలా పెద్ద కాన్స్పిరసీనే అనిపిస్తోంది. అనుమానాలు ఉన్నాయి, చాలా ఉదంతాలు కూడా మనం చెప్పుకున్నాం. చూద్దాం మరి ఎన్నికల సంఘం
దీన్ని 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 సీరియస్ గా తీసుకోవాలి. దీన్ని కేంద్ర ప్రభుత్వం, the central government should take it very seriously.
చాలా సీరియస్గా తీసుకో. Correct. ఆరు నూరైనా అమలు చేసి తీరాల్సిందే, ఆరు నూరైనా ఈ ఎస్ఐఆర్ని అన్ని రాష్ట్రాలు అమలు చేసి తీరాల్సిందే, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా. చూద్దాం మరి ఎలా హ్యాండిల్ చేస్తుందో అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఎన్నికల సంఘం కానీ ఈ ప్రక్రియని. Thank you very much Sivaprasad గారు, మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు. మరి మా ప్రేక్షకులు కూడా ఈ ఎస్ఐఆర్ విషయంలో, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ విషయంలో విపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలో ఏదైనా ఏ కొంతైనా వాస్తవం ఉందా, లేదంటే కేవలం బురద జల్లేటువంటి ప్రయత్నము, లేదా తమ ఆ పార్టీల రాజకీయ ఉనికిని కాపాడుకోవడం కోసం చేస్తున్నటువంటి రభస రసాభాస మాత్రమేనా? మీకేమనిపిస్తుందో తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి కూడా ఎలాంటి టాపిక్స్ మీరు కోరుకుంటున్నారో అది కూడా మీరు కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయవచ్చు. తప్పకుండా nhtv ఛానల్ని Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.